దేవరకొండలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభకు భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నట్లు దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ గారు తెలిపారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు పిలుపునిచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో దేవరకొండ స్థానిక కాంగ్రెస్ నాయకులు అలంపల్లి నరసింహ, ఉన్న వెంకటేశ్వర్లు, హనుమంతు, వెంకటేష్ గౌడ్, దేవేందర్ నాయక్, యూనోస్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సో ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. క్రమశిక్షణ రాహిత్యానికి సంబంధించిన వరకు ఎవరిని సహించలేదు. ఎవడైనా ఒక్కడే అభ్యర్థి. మీరు కూర్చొని మాట్లాడుకోకపోతే నేను ఇప్పుడు నాకు గొంతుకోవడానికి కారణం చాలా గ్రామాల్లో ఇవన్నీ మాట్లాడి మాట్లాడి అలసిపోయింది. ఒకవేళ ఆ రోజు వరకు ఉత్తర అయిపోయి ఉంటే సంతోషం. ఒకరికి ఒక్కొక్క అవకాశం వస్తే ఇంకొకరికి ఇంకో అవకాశం వస్తాం. మేము కూడా ఎవరి మీద ప్రేమ ఎక్కువ, ప్రేమ తక్కువ, అక్కడ పరిస్థితులను బట్టి అక్కడ ఉన్నటువంటి రాజకీయ సమీకరణను బట్టి అభ్యర్థులను నిర్ణయించడం. అంతేకాదు మనతో మిత్రపక్షాలు ఉన్నటువంటి సిపిఐ పార్టీ కూడా కొన్ని గ్రామాలు కేటాయించడం. నేను ఈ ముఖ్యమంత్రి గారి ఆ ప్రోగ్రాం ఉండడం వల్ల కొన్ని ఆ సమన్వయంలో కొంత లోపం జరిగినట్టుంది. 7, 8, 9 తారీఖులో వారికి కేటాయించిన గ్రామాలలో కూడా తప్పకుండా మనం సహకరించి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థులను మనం కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కమ్యూనిస్ట్ ఓడిపోతే కమ్యూనిస్ట్ ఓడిపోయినట్టు కాదు, మిత్రపక్షం కాబట్టి కాంగ్రెస్ ఓడిపోయినట్టు లెక్క. కాబట్టి అటువంటి పని కానీ అటువంటి కొన్ని మనం 100 గ్రామాలు వాళ్ళు సపోర్ట్ చేసి వాళ్ళు అడిగింది 2, 3, 4 గ్రామాలు. ఆ గ్రామాల్లో తప్పకుండా మనం వాళ్ళకి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక భాగం ఎన్నికలకు సంబంధించి. మనకు అదృష్టం కొద్ది ఏంటంటే మనమందరం నాకు శ్రమ లేకుండా మీ అందరికి శ్రమ లేకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి దేవరకొండ నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా రేపు ప్రజాపాలన 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మరి దేవరకొండకు విచ్చేస్తూ పాటుగా మనందరి యొక్క గెలుపునకు వారి యొక్క సభ మనకు ఉపయోగపడుతుంది. మీరు ఉత్తప్పుడు ఎన్ని నేను వచ్చి చెప్పినా మీరు చెప్పినా కంటే మీరు సభకు తీసుకొచ్చి జనాలను మరి అక్కడ తీసుకురా వస్తే ఆ సభలో వినేటువంటి వాళ్ళు రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు సులువుగా వారికి మనసులో పోయేటువంటి విధంగా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి గ్రామం నుంచి సుమారుగా మనం 35,000 మందిని ఆ సభకు తరలించాలని చెప్పి కూడా ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. ఆ సభకు 35,000 మనం బండ్లు పెడుతున్నాం. బస్సులు కావచ్చు, క్రూజర్లు కావచ్చు, వివిధ రకాలైన వాహనాల్లో 35,000 మంది తరలించాలి. అదేవిధంగా దేవరకొండ పట్టణంలో ఇవాళ 5,000 మంది తరలించాలని కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. అందులో 2-3 వేల మంది మరి సమాజ సంఘాలకు సంబంధించిన మెప్మా వాళ్ళు, 2,000 మంది మన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని వారి వివిధ వార్డుల నుంచి దేవరకొండ పట్టణానికి సంబంధించిన వాళ్ళు మరి అక్కడికి మరి సభా ప్రాంగణం తీసుకొచ్చే బాధ్యత వార్డు సభ్యులందరికీ ఎవరైతే ఆ వార్డు వారికి ఆ బాధ్యతలు ఒప్పించారు. మీ అందరికీ నా రిక్వెస్ట్, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా మన ప్రాంతానికి వస్తున్నాడు. ఇలా మీ గెలుపుకు మీరు రేపు